సంబంధించిన వ్యక్తి అండి ఇతను. ఉగ్రవాదులకు ఉగ్రవాదుల లెక్కలో చూడండి, ఉగ్రవాదు నిఘాతో చూడండి. ప్రదీప్ అయినా, జ్యోతి అయినా, ఇంకా ఎంతమంది అయితే 6 మంది ఇక్కడ దొరికారో దొంగలు, ఉగ్రవాదులు, దేశ ద్రోహులు, వాళ్ళు దేశ ద్రోహులు. హిందూ అయినా, ముస్లిం అయినా, క్రైస్తవుడైనా, సిక్ అయినా, ఏ మతానికి సంబంధించిన వ్యక్తి అయినా ఈ భారతదేశంలో ఉండి భారతదేశ నీళ్లు తాగుతూ, భారతదేశ పంట తింటూ, ఈ భారతదేశంలో ఉండి భారతదేశంతో ఒకవేళ ఎవరైనా గద్దారీ చేస్తే వాళ్లకు శిక్ష ఇవ్వాలని మేము గవర్నమెంట్తో శిక్ష ఇవ్వాలని కోరుతున్నామండి.
సార్ ఒకే ఒక మాట, ఎస్ఆర్ నో ఒకే ఒకటి చెప్పండి, నాన్ ముస్లిమ్స్ ని చంపమని ఖురాన్ లో ఉందా లేదా? ఒకే ఒక మాట.
నాన్ ముస్లిమ్స్ కి చంపమని ఖురాన్లో ఎక్కడ కూడా లేదండి. పూర్తి ఖురాన్ మీరు చదవండి కావాలంటే.
మరి ఎందుకు ఇప్పుడు ఏదైతే ఇప్పుడు మదర్సాలో అసలు ఏం
వకాతిలుల్ ముష్రికీన కాఫా, ఎవరైతే ముష్రికీన్లు ఉన్నారో వాళ్లకు చంపండి అని ఖురాన్లో ఉంది. అది ఏ ముస్లిమ్స్, ఏ ముష్రికీన్ అంటే నేను చెప్తున్నాను వినండి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి కాలంలో ఇస్లాంలో వచ్చిన వాళ్ళపైన ఎవరైతే ముష్రికీన్లు, ఆ కాలంలో మక్కాకు సంబంధించిన ముష్రికీన్లు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పై, ఇందాక నేను చెప్పాను లేదని అన్యాయంగా ఎవరికి కూడా చంపమని ఖురాన్లో లేదు. హిందూ అయినా, క్రిస్టియన్ అయినా, యూదుడైనా, సిక్ అయినా, ఏ మతానికి సంబంధించిన వ్యక్తి అయినా, మీ చుట్టుపక్క ఉండే ఏ మతానికి ఏ కులానికి సంబంధించిన వ్యక్తులైనా వాళ్ళతో మంచిగా ఉండండి, వాళ్ళతో ప్రేమగా ఉండండి. వాళ్ళు ఆకలితో ఉంటే వాళ్ళకు ఆదుకోండి, ఇబ్బందిలో ఉంటే వాళ్ళకు ఆదుకోండి. ఎవరైనా ఆకలితో నిద్రపోతే ఏ మతానికి ఏ కులానికి సంబంధించిన వ్యక్తి అయినా నీ చుట్టుపక్క ఉండే వ్యక్తుల్లో ఆకలితో నిద్రపోతే, నువ్వు కడుపు నిండా తిని నిద్రపోతే నువ్వు విశ్వాసి కాలివని దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పేశారు. అంటే ఖురాన్లో ముష్రికీన్లకు చంపమని ఉంది. ఎలా ఉంది అది మీకు స్పష్టంగా నేను చెప్తాను. ఈ పూర్తి మాటలు మీరు వింటే మీకు అర్థమైపోద్ది. ముష్రికీన్లు ఎవరైతే మక్కాకు సంబంధించిన ముష్రికీన్లు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై, ప్రవక్త గారి సహాబాలపై, ప్రవక్త గారి శిష్యులపై దౌర్జన్యం చేస్తూ వాళ్లకు చంపడానికి ఎవరైతే ప్రయత్నం చేశారో, వాళ్లకు లేకుండా ఇస్లాంని ఖతం చేయడానికి ఎవరైతే ఆ కాలంలో ప్రయత్నం చేశారో ఆ దుష్ట శక్తులు, ఆ ఉగ్రవాదులు, ఆ ముష్రికీన్లు, మక్కాకు సంబంధించిన ముష్రికీన్లు ఎవరైతే ప్రవక్త గారి పైన జులుం చేసే వాళ్ళు, వాళ్ళతో మీరు పోరాటం చేయండి. వాళ్ళు మీకు కొట్టడానికి వస్తే, మీకు చంపడానికి వస్తే డిఫెన్స్ కోసం, మిమ్మల్ని మీరు కాపాడడం కోసం, మీ ధర్మాన్ని మీరు కాపాడడం కోసం వాళ్ళతో ఫైటింగ్ చేయండి. అవసరం పడితే వాళ్లకు ఖతల్ చేయండి, ఖతం చేయండి, చంపేయండి అని స్పష్టంగా ఖురాన్లో ఉంది. దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. చిన్న మాట అండి, పాకిస్తాన్ భారతదేశానికి యుద్ధం జరుగుతుందండి. మన ఆర్మీ చీఫ్ కమాండర్ గారు చెప్పేశారు, పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళు ఎవరైతే మీకు కొట్టడానికి వస్తున్నారో, భారతదేశానికి నాశనం చేయడానికి వస్తున్నారో, భారతదేశం పైన హమ్లా చేయడానికి వస్తున్నారో, భారతదేశం పైన అటాక్ చేయడానికి వస్తున్నారో వాళ్ళతో మీరు ఫైటింగ్ చేయండి, వాళ్ళకు చంపండి అని ఆర్డర్ ఇచ్చారండి. చిన్న మాట, ఆర్డర్ ఇచ్చారు, జంగ్ జరిగింది, యుద్ధం జరిగింది, దాని తర్వాత ఆగిపోయింది, మొత్తం శాంతి వచ్చేసింది అనుకోండి. ఒకవేళ ఒక మనిషి కొత్తగా ఆర్మీలో చేరాడు, ఎప్పుడో ఆర్డర్ వచ్చిన ఆర్డర్కు పట్టుకొని అరే మన ఆర్మీ చీఫ్ అప్పుడు ఆర్డర్ ఇచ్చారు వీళ్ళతో ఫైటింగ్ చేయండి అని వెంటనే ఇప్పుడు కూడా ఫైటింగ్ చేయరు కదండి, ఇప్పుడు చేయరు కదా.
అవును,
అవసరమైన అప్పుడు ఎప్పుడు ఆర్డర్ ఇచ్చారు దానికి ఇప్పుడు ఫాలో చేయలేము, సమయాన్ని బట్టి మాట ఉంటది. ఫ్రీడమ్ ఫైటింగ్ లో భారతదేశంలో ఎప్పుడైతే బ్రిటిష్ వాళ్ళు వచ్చారో ఆ బ్రిటిష్ వాళ్ళతో పోరాడడం కోసం, బ్రిటిష్ వాళ్ళతో జిహాద్ చేయడం కోసం, జంగ్ చేయడం కోసం, యుద్ధం చేయడం కోసం మన ఉలమాలు మత గురువులు ఫత్వా ఇచ్చారండి. షా అబ్దుల్ అజీజ్ ముహద్దీస్ దెహ్లవి రహమతుల్లాహి అలైహి మొట్టమొదటిగా ఫత్వా ఇచ్చారు, బ్రిటిష్ వాళ్ళతో పోరాడండి. ఏ బ్రిటిష్ వాడైతే భారతదేశానికి కబ్జా చేయడానికి వస్తున్నాడో, భారతదేశానికి నాశనం చేయడానికి వస్తున్నాడో ఆ బ్రిటిష్ వాళ్ళతో పోరాడండి, వాళ్లకు ఖతల్ చేయండి, వాళ్ళకి చంపండి అని అప్పుడు ఫత్వా జారీ చేశారు. ఆ ఫత్వా చూసిన తర్వాత మదరసాల నుంచి ఉలమాలు, హాఫిజులు వీళ్ళందరూ బయటికి వచ్చి ఆ బ్రిటిష్ వాళ్ళతో పోరాడడానికి మిలిటరీలో, ఆర్మీలో చేరారు, ముజాహిదీన్ లాగా మారారు. ఫ్రీడమ్ ఫైటింగ్ లో ఎవరైతే ముజాహిదీన్లు ఉన్నారో వీళ్ళు బ్రిటిష్ వాళ్ళతో పోరాడి ప్రాణాలు కూడా ఎంతో మంది తెగించారు, ఎంతో మందికి చంపేశారు బ్రిటిష్ వాళ్లకు. ఆ ఫత్వా ఇప్పుడు మేము చూసి అప్పుడు ముస్లిమ్స్ కూడా, ముస్లిం మత గురువులు, హిందూ మత గురువులు, పండితులు, క్రైస్తవుల ఫాస్టర్లు, ఉలమాలు, అలాగే గాంధీజీ గారు, నెహ్రూజీ గారు, మౌలానా హుసేన్ అహ్మద్ మదనీ గారు, ఇంత ముందు వాళ్ళకన్నా ముందు ఉన్న మత గురువులు వీళ్ళందరూ కూడా బ్రిటిష్ వాళ్ళతో ఫైటింగ్ చేశారు, నినాదం ఇచ్చారు, బ్రిటిష్ వాళ్ళతో పోరాటం చేయండి, జంగ్ చేయండి, జిహాద్ చేయండి అని. అది మేము ఇప్పుడు పుస్తకంలో చదివి బ్రిటిష్ వారు ఎవరైనా లాల్ ఖిలా చూడడానికి వచ్చినా, బ్రిటిష్ వారు ఎవడైనా తాజ్మహల్ చూడడానికి వచ్చినా, చార్మినార్ చూడడానికి వచ్చినా, జామియా మస్జిద్ చూడడానికి వచ్చినా, అరే మా ఉలమాలు అప్పుడు ఫత్వా ఇచ్చారు బ్రిటిష్ వాళ్ళకి కొట్టండి అని, ఇప్పుడు వచ్చే లండన్ నుంచి వచ్చిన బ్రిటిష్ వాళ్ళకి మేము కొడతామండి? కొట్టలేము కదా, కొడితే తప్పు కదా.
లేదు లేదు.
ఆ సమయంలో ఫత్వా ఇచ్చారు, దానికి ఇప్పుడు మేము అమలు చేయలేము. అలాగే ఆ కాలంలో ఇస్లాంని నాశనం చేయడానికి, ఇస్లాంని ఖతం చేయడానికి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి, సహాబాలకు, వాళ్ళ శిష్యులకు కొట్టడానికి ఎవరైతే వచ్చారో వాళ్ళతో మీరు పోరాటం చేయండి, వాళ్ళతో మీరు జంగ్ చేయండి, వాళ్ళతో మీరు ఫైటింగ్ చేయండి. డిఫెన్స్ కోసం, మీ ధర్మాన్ని కాపాడడం కోసం, మీ మతాన్ని కాపాడడం కోసం, మిమ్మల్ని మీరు కాపాడడం కోసం వాళ్ళతో పోరాటం చేయండి. అవసరం పడితే వాళ్ళు మీకు కొట్టడానికి వస్తే వాళ్ళకి కొట్టండి అని ఖురాన్లో స్పష్టంగా ఉంది.
ఓకే,
దాని అర్థం ఇక్కడ ఉన్న హిందూ సోదరులను, ఇక్కడ ఉన్న వేరే మతస్థులకు సంబంధించిన వ్యక్తులకు ఇబ్బంది పెట్టడానికి కాదు. ఒకవేళ ఎవరైనా ముస్లిం వేరే మతస్థులకు ఇబ్బంది పెడుతుంటే, వేరే మతస్థులకు మన మాటలతో, మన చేతులతో, మన పనులతో ఎవరికైనా ఇబ్బంది జరుగుతుంటే మేము విశ్వాసి కాలేము, స్వర్గంలో పోలేము. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు స్పష్టంగా చెప్పేశారండి.
ఇక్కడ స్వర్గం అనే టాపిక్ వచ్చింది కాబట్టి సార్, ఇప్పుడు ఏదైతే ఇప్పుడు టెర్రరిస్ట్ ఐసిస్ కానీ లష్కర్తో వీళ్ళందరికీ ఏదైతే ఒక ఇండియానే టార్గెట్ అన్నట్టు చెప్పొచ్చు. ఇక్కడ బాంబులు పేల్చడం కానీ, వేరే ఇంకొకటి ఇప్పుడు మన పహల్గాంలో జరిగిన ఇన్సిడెంట్స్ కానీ, సో ఒక వ్యక్తిని చంపడం కానీ, ఒక వ్యక్తిని ఇచ్చేస్తే కానీ మీరు స్వర్గస్థులయ్యే అవకాశాలు ఉన్నాయని ఖురాన్లో ఎక్కడైనా ఉందా? మరి టెర్రరిస్టులు ఖురాన్లో ఎక్కడా లేదని మీరు ఇందాక చెప్పారు. మరి టెర్రరిస్టులు ఎందుకు ఇంతలా ఇంత దురుసుగా ఎందుకు అలా పనులు చేస్తున్నారు? మీరు ఎందుకు ఫీల్ అవుతున్నారు?
ఖురాన్లో స్పష్టంగా రాసి ఉన్న మాట ఏమిటంటే, మన్ ఖతల నఫ్సం బిగైరి నఫ్సిన్ ఔ ఫసాదిన్ ఫిల్ అర్జి ఫకఅన్నమా ఖతలన్నాస జమీఆ. ఎవరైనా అన్యాయంగా ఒక వ్యక్తికి చంపితే సర్వ మానవాళికి చంపినంత పాపం అని ఖురాన్లో స్పష్టంగా రాసి ఉన్నది. ఎవరైనా వమన్ అహ్యాహా ఫకఅన్నమా అహ్యన్నాస జమియా, ఏ మనిషికైనా కాపాడితే సర్వ మానవాళికి కాపాడినంత పుణ్యమని స్పష్టంగా ఖురాన్లో ఉంది. ఖురాన్లో వేరే మతస్థులకు సంబంధించిన వ్యక్తులకు, నాన్ ముస్లిమ్స్కి చంపమని ఖురాన్లో ఉంది అని మీరు అడిగారండి. రామాయణం చూసుకున్నా, భగవద్గీత చూసుకున్నా, మహాభారతం చూసుకున్నా, బైబుల్ చూసుకున్నా, ఖురాన్ చూసుకున్నా, ఏ మత గ్రంథాలు మీరు చూసుకున్నా, ఏ దైవ గ్రంథాలు గనక మీరు చూసుకుంటే ఎక్కడ కూడా మీకు మీ ఇంటిపైకి, మీ పిల్లలపైకి, మీ అమ్మా నాన్నపైకి, ఆడబిడ్డలపైకి ఎవరైనా కొట్టడానికి వస్తే, ఎవరైనా చంపడానికి వస్తే గాజులు వేసుకొని కూర్చోండి అని ఏ రాజ్యాంగం కూడా చెప్పదు, ఏ కంట్రీ కూడా చెప్పదు, అలాగే ఏ మత గ్రంథం కూడా చెప్పదు, ఏ మత పుస్తకాలు కూడా చెప్పవు. ఎందుకంటే మీ ఇంటిపైకి, మీ చుట్టుపక్కల ఉండే వాళ్ళపైకి, మీ ఏరియాలో ఉండే వాళ్ళపైకి, మీ పిల్లలపైకి ఎవరైనా దుర్మార్గులు, ఉగ్రవాదులు, ఏ మతానికి కులానికి సంబంధించిన వ్యక్తులైనా, ఒకవేళ ముస్లిమ్స్ అయినా మాకు చంపడానికి వస్తే డిఫెన్స్ కోసం వాళ్ళతో పోరాడండి అని స్పష్టంగా రాసి ఉన్నది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి కాలంలో కూడా మీరు మిమ్మల్ని కాపాడడం కోసం, మీ ధర్మాన్ని కాపాడడం కోసం ఎదుటి వ్యక్తి ఎవరైతే మీ పైన వచ్చాడో కొట్టడానికి వాళ్ళతో జంగ్ చేయండి, వాళ్ళతో పోరాడండి అని స్పష్టంగా ఖురాన్లో ఉంది. దీనికి మేము ఫాలో చేస్తున్నాము. ఎక్కడ కూడా అన్యాయంగా ఏ వ్యక్తికైనా చంపమని ఖురాన్లో కూడా ఎక్కడ కూడా రాసి లేదు. ఖురాన్లో స్పష్టంగా రాసి ఉంది, మన్ అహ్యాహా ఫక అన్నమా అహ్యన్నా సజమియా, ఒక మనిషికి కాపాడితే సర్వ మానవాళికి కాపాడినంత పుణ్యం. వమన్ ఒక అన్యాయంగా మన్ ఖతల నఫ్సం బిగైరి నఫ్సిన్ ఔ ఫసాదిన్ ఫిల్ అర్జి ఫకఅన్నమా ఖతల అన్నాస జమియా, అన్యాయంగా ఒక వ్యక్తికి చంపితే సర్వ మానవాళికి చంపినంత పాపమని స్పష్టంగా దైవ గ్రంథం ఖురాన్లో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా రాసున్నారు.
ఓకే సార్, ఇప్పుడు నేను ఖురాన్ తెప్పిస్తాను. ఖురాన్ మీద ప్రమాణం చేసి మీరు ఒక మాట అనండి.
చెప్పండి.
పాకిస్తాన్ అంటే మీకు ప్రేమ ఉందా లేదా?
భారతదేశం అంటే మాకు ప్రేమ ఉంది. పాకిస్తాన్ అంటే ఒకవేళ ప్రేమ ఉండి ఉంటే 1947లో పాకిస్తాన్ ఏదైతే స్థాపించారో, జిన్నా ఎవరైతే ముస్లిమ్స్ కి పిలిచారో, ఒక ఇస్లామిక్ కంట్రీ మేము స్థాపించాము, మీరు రాండి, మాతో కలిసి ఉండండి, అందరం కలిసిమెలిసి ప్రేమగా ఉందాం, ఇక్కడ ఇస్లామిక్ హుకుమత్ ఉంటది అని చెప్పిన తర్వాత ఒకవైపు జిన్నా ఉన్నాడు, ఒకవైపు మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు ఉన్నారు. మేము మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి మాట విన్నాము. మాకు భారతదేశమే ముఖ్యము, పాకిస్తాన్ అంటే ముఖ్యం కాదు, భారతదేశమే ముఖ్యమని ఆ రోజు మా పెద్దలు కూడా చెప్పారు. ఈ భారతదేశంలోనే ఉండిపోతాము, ఈ మట్టితోనే సృష్టికర్త అయిన దైవం మాకు సృష్టించాడు, ఈ మట్టిలోనే మేము కలిసిపోతామని అప్పుడు మా పూర్వీకులు మా పెద్దలు చెప్పారు. ఇప్పుడు కూడా మేము అదే చెప్తున్నాము. భారత్ జిందాబాద్, భారత్ కి మట్టి సే అల్లాహ్ నే హమ్కో బనాయా, ఇసి మట్టి మే హమ్ మిల్ జాయేంగే. ఈ మట్టితోనే సృష్టికర్త అయిన దైవం మమ్మల్ని పుట్టించాడు, ఈ మట్టిలోనే మేము కలిసిపోతాము. అవసరం పడితే భారతదేశ డెవలప్మెంట్ కోసం, మా దేశాన్ని కాపాడడం కోసం ఏ కంట్రీతో అయినా, ఏ కంట్రీ అయినా మన దేశం పైన చెడు దృష్టితో చూస్తే ఆ కంట్రీతో కూడా మేము పోరాడడానికి సిద్ధంగా ఉన్నాము.
సార్, ఆపరేషన్ సింధూర్ తర్వాత మీకేమనిపించింది? ఆపరేషన్ సింధూర్ చేసి మంచి పని చేశారని మీకు అనిపించిందా, లేకపోతే ఆపరేషన్ సింధూర్ అనవసరంగా చేశారు అని కొంచెం బాధ అనిపించిందా మీకు?
ఆపరేషన్ సింధూర్ ద్వారా మొట్టమొదటిగా నేను నరేంద్ర మోడీ గారితో, మన ఆర్మీ చీఫ్తో, మా ఎవరైతే ఆపరేషన్ సింధూర్ ద్వారా హిందూ, ముస్లిం, క్రైస్తవ, సిక్కుల మధ్య భేదాలు సృష్టించి భారతదేశానికి నాశనం చేయాలని కొంతమంది దుష్ట శక్తులు, ఉగ్రవాదులు ప్రయత్నం చేశారు. అక్కడ మతం అడిగి చంపారు. నువ్వు హిందువా ముస్లిమా అని మతం అడిగి చంపారు. దీని తర్వాత మతం అడిగి చంపితే హిందువులు ముస్లింలు కొట్టుకొని చస్తారు, భారతదేశం నాశనం అయిపోద్దని ఉగ్రవాదులు ఏదైతే ప్లాన్ చేశారో ఈ ప్లాన్ని పూర్తిగా ఆపరేషన్ సింధూర్ ద్వారా ఒక జవాబిచ్చారు మోడీ గారు. మీరు హిందూ ముస్లిం మతం అడిగి చంపుతున్నారు కదా, ఒక ముస్లిం మహిళకే పంపి మీకు మేము జవాబిస్తామని సోఫియా ఖురేషి, వ్యోమికా సింగ్, అలాగే కశ్మీర్ పండిత్, వీళ్ళు ముగ్గురు ద్వారా ఆపరేషన్ సింధూర్ ఏదైతే చేశారో దీనికి మేము నరేంద్ర మోడీ గారికి సెల్యూట్ కొడుతున్నాము. ఇది ఒక మంచి పని చేశారు. హిందూ ముస్లింల మధ్య ఐక్యతను పెంచే కార్యక్రమం నరేంద్ర మోడీ గారు చేశారండి.
ఓకే సార్, ఇప్పుడు మీరు చెప్పారు Sofiya Qureshi colonel. So Sofiya Qureshi పైన విజయ్ షా అనే వ్యక్తి ఎంపీ ఆయన చేసిన వ్యాఖ్యల పైన మీరేమంటారు సార్?
విజయ్ షా అయినా ఇంకెవరైనా కొంతమంది ఫేస్బుక్ లో కూడా రాస్తున్నారు, సోఫియా ఖురేషి ఒక ముస్లిం, పాకిస్తాన్ వాళ్ళతో లింక్స్ ఉండవచ్చు, పాకిస్తాన్ ఉగ్రవాదుల సిస్టర్ రామా అది ఏదైతే ఉగ్రవాద సహోదరి అని చెప్తున్నారు.
ఉగ్రవాద సోదరి,
అయ్యా జ్యోతి ఎవరు సహోదరి? జ్యోతి ఏదైతే ఐఎస్ఐ ఏజెంట్గా పనిచేస్తుందో ఆమె ఎవరి సహోదరి అండి? భారతదేశంలో పుట్టి ఇక్కడ తిండి తిని పాకిస్తాన్ వాళ్ళతో లవ్ చేసే వేరే మతస్థులు ఉన్నారు. ఏ మతానికి సంబంధించిన వ్యక్తి వాళ్ళు ఎవరి సోదరమని అండి? మీరు ఏపీజే అబ్దుల్ కలాం గారి పైన కొన్ని సంవత్సరాల తర్వాత ఏలు చూపించే దేశ ద్రోహులు భారతదేశంలో తయారవుతారు మీకు చూసి. సోఫియా ఖురేషి భారత బిడ్డ, వాళ్ళ నాన్న ఆర్మీలో ఉన్నారు, వాళ్ళ తాత ఆర్మీలో ఉన్నారు. ఈమె ఒక ఆర్మీ ఆఫీసర్. ఈమె ఎదుటి పాకిస్తాన్ ముస్లిమ్స్ వాళ్ళపైన నేను ఎందుకు అటాక్ చేయాలని ఆమె ఆలోచించలేదండి. సోఫియా ఖురేషి ఏం చెప్పారంటే, ఈ భారతదేశం కోసం ఒక్క ప్రాణం కాదు, 1000 ప్రాణాలన్నా 100 ప్రాణాలన్నా భారతదేశం కోసం నేను తెగించడానికి సిద్ధంగా ఉన్నాను, షహీద్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నానని సోఫియా ఖురేషి భారత ప్రేమ నిరూపించింది. సోఫియా ఖురేషికి హిందూ ముస్లిం క్రైస్తవ సోదరులు అందరూ సెల్యూట్ కొడుతున్నారు. కొంతమంది ఉగ్రవాదులు భారతదేశంలో ఉంటూ వీళ్ళు ఉగ్రవాదులండి. సోఫియా ఖురేషికి ఏ నిఘాతో వీళ్ళు చూస్తున్నారండి? ఆర్మీలో ఉన్న వ్యక్తులు, జవాన్లు మమ్మల్ని కాపాడడం కోసం, మా భారతదేశాన్ని కాపాడడం కోసం మా ప్రాణాలు ఈ రోజు ఉన్నాయంటే మన ఆర్మీ వాళ్ళు, ఆర్మీ ఆఫీసర్స్, అక్కడ ఆర్మీ జవాన్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ త్యాగాల తర్వాతే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇక్కడ మేము ప్రశాంతంగా జీవితం గడుపుతున్నామండి. వాళ్ళపైన ఇలాంటి కామెంట్స్ చేయడం ఇది చాలా బాధాకరమైన విషయం. ఎవరైతే సోఫియా ఖురేషి పైన అయినా, వ్యోమికా సింగ్ పైన అయినా, ఏ army chief, army man, army officer పైన అయినా ఇలాంటి కామెంట్స్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష ఇవ్వాలండి.
సార్ అసలు జిహాద్ అంటే ఏంటి సార్?
జిహాద్ అంటే ప్రయత్నించడానికి జిహాద్ అంటారండి. జహాదా యుజాహిదు ముజాహదతన్ వహువ జిహాదున్. జిహాద్ అంటే ప్రయత్నించడానికి జిహాద్ అంటారు. చెడు సమాజానికి దూరం చేసి మంచి సమాజం కోసం ఏదైతే మేము ప్రయత్నం చేస్తామో దానికి జిహాద్ అంటాము.
జిహాద్
జిహాద్ జిహాద్ అంటే ప్రయత్నించడానికి జిహాద్ అంటాము.
కానీ ఇప్పుడు ఒక బాంబ్లెస్ చేసే ముందు గాని ఇంకొక చెడు పని చేయడానికి ముందు
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.